మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner.
Welcome to iDream media. So చాలా మందికి కీలు కీలు కూడా నొప్పి వస్తూ ఉంటుంది. సో రుమటైడ్ ఆర్థరైటిస్ అని చెప్తూ ఉంటారు. అసలు ఏంటిది, ఎందుకు వస్తుంది? జనరల్గా దీనికి జీవితాంతం మందులు వాడాల్సిందే అని చెప్తుంటారు. కానీ VRK డైట్తోనే దీనికి చాలా చక్కటి పరిష్కారం ఉందని చెప్తూ ఉన్నారు. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచినేని రామకృష్ణ గారు. సార్ నమస్తే సార్. సార్, జనరల్గా ఏదైనా ఒక జబ్బు వచ్చిందంటే కొన్ని రోజులకి మందులు వేసుకుంటే తగ్గిపోవాలి, అది జనరల్గా. కానీ కొన్ని డిసీజెస్ ఉంటాయి, అవి తగ్గవు, ఎప్పటికీ మందులు వాడాల్సిందే అంటారు. మీరేం చెప్తారంటే ఎలాంటి జబ్బులకైనా డైట్తోని పరిష్కారం ఉందంటారు, అది ఎట్లాగా? ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ గురించి ఏం చెప్తారు?
ఏ జబ్బులు మందులు తగ్గవు, జబ్బుల సిమ్టమ్స్ తగ్గుతాయి. జలుబు తగ్గదు, దగ్గు తగ్గదు, షుగర్ తగ్గదు, బీపీ తగ్గదు, థైరాయిడ్ తగ్గదు, పీసీఓడి తగ్గదు, సోరియాసిస్ తగ్గదు, ఏమీ తగ్గవు కదా. తగ్గవు సిమ్టమ్స్ అంటే ఆ సిమ్టమ్స్ అంటర్ చేస్తారు. రెండోది ఏంటంటే నీకు ఇక్కడ ఒక చిన్న వివరం చెప్పాలి. జబ్బులు రెండు రకాలు. ఒకటి జీవనశైలి జబ్బులు, రెండో category auto immune chronic diseases. ఈ రెండు కలిపి ఒక కేటగిరీ. లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే ఏంటంటే ఒక లారీ రోడ్డు మీద ఆగి ఉంది, నువ్వు బైక్ వేసుకుని ఫుల్గా తాగేసి ఒళ్ళు బలిసి దాన్ని గుద్దేశావు, ఇది లైఫ్ స్టైల్. అంటే మనం తిండి బాగా అధికంగా తిని ఓవర్ యాక్షన్ చేసి 24 గంటలు తిని పద్ధతి లేకుండా మన ఒళ్ళు పెంచుకుని షుగర్ ఇలాంటి బీపీ, థైరాయిడ్ ఇలాంటి కేటగిరీలన్నీ జీవనశైలి వ్యాధుల కింద వస్తాయి. ఆటోఇమ్యూన్ అండ్ క్రానిక్ డిసీజులు ఏంటంటే నువ్వు ఫుట్పాత్ మీద నడిచి వెళ్తూ ఉంటావు, చాలామంది నడుస్తూ ఉంటారు, అలాగే నువ్వు నడుస్తావు, నిన్ను లారీ వచ్చి గుద్దేస్తుంది ప్లాట్ఫామ్ ఎక్కేసి. ఇది ఆటోఇమ్యూన్ డిసీజెస్. అంటే నీ చేతిలో ఉండదు. తేడా ఏంటంటే రెండింటికి ఆటోఇమ్యూన్ లైఫ్ స్టైల్కి, ఆటోఇమ్యూన్లో నువ్వు నీ ఒకటి క్యాన్సర్ వచ్చిందనుకో, క్యాన్సర్ ఆటోఇమ్యూన్ కాదు, chronic disease, rheumatoid arthritis, psoriasis వచ్చిందనుకో, అదే పని అదే తిండి అతని ఫ్యామిలీ మెంబర్లు అందరూ చేస్తున్నారు. ఇప్పుడు కుర్రాడికి క్యాన్సర్ వచ్చిందనుకో ఫర్ ఎగ్జాంపుల్ క్రానిక్ డిసీజ్లో, ఆ కుర్రాడు 18 ఏళ్ళ కుర్రాడితో ఏం చేస్తాడు? తప్పులు, సిగరెట్లు గుట్కాలు లేవు, అందరూ ఏం చేశారు అదే చేశారు, ఫ్యామిలీ చేశారు, కానీ అతనికి ఒక్కడికి ఎందుకు వచ్చింది? ఇది టైం బ్యాడ్ అంటాం చూసే ఒక రకంగా. అతను తప్పు చేస్తేనే వచ్చింది, ఖచ్చితంగా రీజన్తోనే వచ్చింది, కానీ ఆ రీజన్ అందరికి కూడా అందరికీ రాదు. ఇది ఆటో ఇమ్యూన్. అలోపతిలో ఏం చెబుతారంటే లైఫ్ స్టైల్ డిసీజ్కి ఏదో మందులు అన్నట్టు చేస్తారు. అంటే నేను విమర్శించి చెప్పట్లేదు, ఇది ఉన్న వాస్తవం చెబుతున్నా. లైఫ్ స్టైల్ డిసీజ్ వాళ్ళ దగ్గర దానికే పరిష్కారం లేదు. చచ్చిపోయే వరకు మందులు వాడాలని సిమ్టమ్స్ చచ్చిపోయే వరకు తీసేయడం కోసం ఇస్తారు. ఇదో రకంగా మనం మోసం చేసుకుంటాం, పక్కనెట్టమ్మా. అసలు ఆటో ఇమ్యూన్ గురించి అయితే ఫ్రాంక్గా చెప్పేస్తారు, అసలు దీనికి మందే లేదు, లైఫ్ లాంగ్ అలవాటు జీవనశైలి లైఫ్ లాంగే, ఏదైనా లైఫ్ లాంగే. సో ఇది అసలు తగ్గదు అంటారు. దీనికి అసలు దాని గురించి పరిశోధనలు లేవు, ఎలా తగ్గుతుంది వాళ్ళకి అవగాహన లేదు. ఇది తగ్గదన్నమాట ఏ మాట కామాట నిర్మమాట ఒప్పేసుకుంటారు ఇక్కడ. కానీ ఒక ప్రమాదకరమైన పని చేస్తారు వీళ్ళు.
స్టెరాయిడ్స్ కొడతారు. వాటి తాత్కాలికంగా లక్షణాలను సప్రెస్ చేయడానికి స్టెరాయిడ్స్ కొడతారు, లేదా ఇంకా హై పవర్ మెడికేషన్స్ ఇవ్వడం కానీ ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇచ్చి ఇంకా కాంప్లికేట్ చేస్తారు, ఫర్దర్ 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 కాంప్లికేట్ చేస్తారు. నువ్వు చెప్పిన రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఒక భయంకరమైన నొప్పి కలిగించి చాలా ఇబ్బంది పెట్టే జబ్బమ్మ. దీన్ని ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనే పేరు తెలియక ముందు మన పాత తరం నుంచి ఏమనేవాళ్ళు అంటే కీళ్ళవాతం అనేవాళ్ళు. కీళ్ళవాతం అంటే ఏం జరుగుతుందంటే, కీళ్ళవాతం పేరులోనే ఉంది, రొమటాయిడ్ ఆర్థరైటిస్. ఆర్థరైటిస్ అంటే కీళ్ళకు సంబంధించి ఇన్ఫ్లమేషన్ హెవీగా చేరి ప్రతి బోన్ జాయింట్లో చేరిన తర్వాత అది అక్కడ విపరీతమైన నొప్పి కలగజేస్తుంది, వాపు, ఇన్ఫ్లమేషన్ కలగజేస్తుంది.
ప్రతి జాయింట్ నొప్పి వస్తుందని చెప్తుంటారు.
ప్రతి జాయింట్ నొప్పి వస్తుంది. ఎక్కువ రిఫ్లెక్ట్ అయ్యేది వేళ్ళు.
వేళ్ళు.
వేళ్ళు ఇది బాగా వాడతాం కదా మనం, ఇక్కడో జాయింట్ ఇక్కడో జాయింట్ ఉంటాయి కదా. పాపం ఎలా అవుతాయి అంటే ఇప్పుడు ఏలు ఇలా ఉందనుకో, డిఫరెంట్గా కొంకరలు తిరిగిపోతుంది, ఒక వెంట్రుకట్ట తిరిగిపోతుంది, ఒక తాడు ఇది ఎటైనా తిరిగిపోతుంది, ఆ బోన్ కంప్లీట్ డిఫార్మ్ అయిపోతుంది, లావుగా అయిపోవటం, ఈ గోళ్ళన్నీ కూడా ఊడిపోతాయి. అసలు పాపం ఆ గోళ్ళు కూడా పనికిరావు అసలు, లేదా ఇంతలావు మారతాయి, ఇంత మందానయ్యి. ఆ పెయిన్ వర్ణాతీతం అమ్మ, అసలు లేవు పాపం, ఏ పని చేసుకోలేరు, 24 గంటలు నొప్పులు వస్తాయి, కాళ్ళు మోకాళ్ళు నొప్పులు, భుజాల నొప్పులు, ఎక్కడ జాయింట్ ఉంటే అక్కడ విపరీతం వాపు ఉంటుంది. స్టెరాయిడ్స్ ఇస్తే తాత్కాలిక ప్రయోజనం వచ్చి విపరీతంగా రేజ్ అయిపోతుంది మళ్ళీ. సో వాళ్ళు చనిపోయే వరకు ఆ ప్రాబ్లంతో ఉండాల్సింది తప్ప దానికి ఏ పరిష్కారం లేదు. అయితే మన డైట్లో 1000కి 1000% తగ్గుతుంది, 1000కి 1000% రొమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గుతుంది. చాలా మందిలో చాలా తొందరగా తగ్గుతుంది, ఎక్కువ మందికి 6 నెలల నుంచి 8 నెలలు పట్టినప్పటికీ ఇది అవుతుంది. ఎక్కువ రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఆటోఇమ్యూన్ డిసీజుల్లో సఫరింగ్ ఎక్కువ ఉంటుందంటే మనం దీన్ని చూడటం కోసం యాంటీసీసీపీ, ఆర్ఏ ఫ్యాక్టర్ ఒకటి చూస్తాం, లేదా ఏఎన్ఏ ప్రొఫైల్ అని టెస్ట్ ఉంటుంది స్టాండర్డ్ది. ఏ ల్యాబ్ పడితే ఆ ల్యాబ్లో ఏఎన్ఏ ప్రొఫైల్ అందులో అంటే సుమారు ఒక 18 నుంచి 20 రకాల డిసీజెస్కి ఇస్తారు. ఈ ఆటోఇమ్యూన్ డిసీజ్లను ఒక కేటగిరీకి వస్తాయి, రొమటాయిడ్ కేటగిరీ కిందకి వస్తాయి ఈ డిసీజెస్ అన్ని. ఆ డిసీజెస్లు వచ్చాయని ఈ కేటగిరీ చూసుకుంటాం మనం. ఆర్ఏ ఫ్యాక్టర్ ఎక్కువ ప్రామాణికం టెస్ట్ చూసేది ఆర్ఏ ఫ్యాక్టర్ చూసుకుంటాం, ఇంకా వేరే టెస్టులు ఉన్నప్పటికీ. సో ఈ ఆర్ఏ ఫ్యాక్టర్ లెవెల్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఇది అవుతుంది. ఇందులో 2 రకాలు ఉంటుంది. నీకు ఆర్ఏ ఫ్యాక్టర్ బాగా కనిపించినా సిమ్టమ్స్గా నీకు అంత కనిపించకపోవచ్చు. కొంతమందికి ఆర్ఏ ఫ్యాక్టర్ తక్కువ ఉంటుంది, జస్ట్ బోర్డర్ దాటి ఉంటుంది, కానీ విపరీతమైన నొప్పులు ఉంటాయి.
అసలు నడవలేకపోతున్నామని కూడా చెప్తుంటారుగా.
మీరు అసలు మాటలమ్మా, ఇప్పుడు మన జాయింట్ ఉంది, ఎందుకు జాయింట్ ఉంది? అందులో చక్కగా గుజ్జు ఉంది కాబట్టి చక్కగా ఉదాహరణ మీద ఉంటుంది, స్మూత్గా ఆయిల్ వేసిన సైకిల్ వెళ్ళినట్టు వెళ్తుంది. వాళ్ళకి ఇన్ఫ్లమేషన్ కూర్చుని వాపు వస్తే అసలు జాయింట్ కదిలినప్పుడు నీకు అసలు నరకంగా అనిపిస్తుందమ్మా. నువ్వు ఏలు కదపలేవు, ఒక కప్పు పుచ్చుకోలేవు, అసలు పాపం సూసైడ్ చేసుకుందా అనిపిస్తుంది ఆ ఫీలింగ్. కానీ చక్కగా మన డైట్ మొదటిగా ఏం జరుగుతుందంటే, మన డైట్ బేసికల్గా ఇమ్యూనిటీ సెట్ చేస్తుంది. ఇన్ని జబ్బులు ఎందుకు తగ్గిస్తుంటే మన డైట్లో బేసికల్గా నేనేం చేయనమ్మా, మ్యాజిక్ ఏం చేయట్లా. డైట్లో చేసేది మిగిలిన వాళ్ళ తేడా ఏంటంటే నేను బేసిక్గా సెల్ని రిపేర్ చేస్తాను. అసలు ఈ ప్రపంచంలో ఇన్ని జబ్బులు లేవు, మనకుంది ఒకే ఒక జబ్బు, దాని పేరు cell malfunction. Cell malfunction అంటే మన ఒంట్లో ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్తో మనం తయారవుతాం. ఈ సెల్స్కి నువ్వేం పెడుతున్నావు? కెమికల్ కలిసిన రీఫండ్ ఆయిల్, కెమికల్ ఉప్పు, పురుగు మందులు కలిపిన కారం, అలానే కల్తీ పాలు, కార్బైడ్ పళ్ళు, పొల్యూషన్ గాలి, ఫ్రిడ్జ్లో ఫుడ్లు, దాని వెంటనే వేడి చేసింది, అన్ని వ్యవస్థలు పాడు చేసి హై హీట్లో ఉండేవి, నిలవ ఉన్నాయి తినటం, పోషకాలు ఎక్కడ ఉన్నాయా? ఎప్పుడో చెట్టును కోసిన ఇప్పుడు తింటాం. పోషకాలు ఎలా ఉంటాయి? డైరెక్ట్ కోసుకుంటే ఉంటాయి కానీ. సో ఈ న్యూట్రిషన్ వాల్యూ లేకపోవటం, జంక్ రంగప్రవేశం. ఎప్పుడైతే మన ఫ్యాట్ని తుడిచేసామో గమనించి, ఇదంతా ఎప్పటి నుంచి వస్తున్నాయి ఎక్కువ ప్రాబ్లం ఈ ఆటోమేన్లన్నీ. నెయ్యి ఎప్పుడైతే మానేసామో, ఫుల్లీ సాచురేటెడ్ ఫ్యాట్లు కిచెన్లోంచి ఎప్పుడైతే వెళ్ళిపోయినాయో వెళ్ళిపోయినాయి. కేరళ మరి కొబ్బరి నూనె తీసుకున్నా లేకపోతే నెయ్యి కానీ విచ్చలవిడిగా వాడే సమాజంలో వేళ్ల మీద లెక్క పెట్టేట్టు ఉండేవాళ్ళు వీళ్ళు. ఇవాళ అసలు ప్రతి 5-6 ఏళ్ళకు ఒక సమస్య అయిపోయింది. తెగ వస్తారు మా దగ్గరికి, అందరికీ తగ్గుతాయి, 1000% తగ్గుతాయి అమ్మా. ఎందుకుని? ఇందులో ఇంకోటి కూడా ఉంటుంది, చాలామంది తెలియదు. వీటన్నిటికి కారణం డీహైడ్రేషన్. మనం వాటర్ చాలా తక్కువ తాగే దరిద్రపు అలవాటు ఉంది మన దేశంలో. ఇప్పుడు నేను ఈ బాటిల్ తాగితే ఎక్కువ మంది అవుతారు, నువ్వైనా అంతే కదా, అంతేనా? ఎక్కువ మంది అయితే బాటిల్ కదా. ఈ బాటిల్ ఇలా తాగటం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ బాటిల్ నేను తీసే, నాకు దాహం వేసింది, ఒక్కొక్క పడింది, ఒక కప్పులో సగం పడి మూసేసే.
అంతే,
ఎందుకని? నాకు ఏదైతే గొంతు పెడచకట్టిందో ఆ పర్పస్ నెరవేరిపోయింది. ఇప్పుడు అంత దీని ఇది లేదు. ఇదే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక గాజు గ్లాస్ పెట్టి తాగాను అనుకో, ఒక గాజు గ్లాస్ పెద్ద గ్లాస్ అంటే పోసి నాకు నా అసిస్టెంట్ ఇచ్చింది అనుకో, ఇలా కరిచి పెట్టి తాగాను అనుకో, ఇలా మూతి పెట్టినా కటకట లేపుతా. ఎందుకు లేపుతాను? ఇది ఎందుకు లేకపోతే ఇది ఎంగిల్ చేయను. ఒక గొక్కే కానీ అంటే తాత్కాలికంగా ఒక కంఫర్ట్ రాగానే ఆపేయటం. ఇది ఎలాంటిదంటే వెయిట్ లాస్ కోసం డైట్ చేస్తారు, వాడు ఒక 50 కిలోల దగ్గర టార్గెట్ పెట్టుకుంటాడు, 15 కిలోల దగ్గర చాలా మార్పులు వస్తాయి, ఫేస్ వేస్తుంది, అన్నీ ఆగిపోతాయి. 15 కానీ సరిపెట్టేసుకుంటాడు, ఆడు తగ్గాల్సింది 50, అట్ట 15 తగ్గితే మళ్ళీ తొందరగా పెరిగిపోతాడు. కానీ అది అనవసరం, ఇప్పుడు కంఫర్ట్ ఉందా లేదని. సేమ్ అలానే ఏమవుతుందంటే ఇక్కడ వాటర్ తక్కువ తాగుతారు. బోన్స్కి మన శరీరంలో అంతా వాటర్తోనే ఉంటుంది, శరీరం మొత్తం వాటర్ ప్రాసెస్ ఉంటే ఈ వాటర్లో బోన్స్ కూడా 26% వాటర్ కావాలి, మజిల్కి 78% రిక్వైర్మెంట్ అయితే బోన్స్ కూడా వాటర్ కావాలి. నువ్వు వాటర్ తాగావనుకో ఏమవుతుంది, బోన్స్ ఆటోమేటిక్గా వాటర్ అందదు, అందులో మనం పెట్టిన చెత్త కెమికల్స్ న్యూట్రియంట్స్ అందట్లేదు. రెండోది ఏం జరుగుతుందంటే ఇవాళ చాలామంది మందులు, ఇప్పుడు వీళ్ళందరూ నువ్వు గమనించే మా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఆటోఇమ్యూన్ డిసీజ్ వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఏంటో తెలుసా, ఆల్రెడీ షుగర్కి వాడుతూ ఉంటారు మందులు, బీపీకి వాడుతూ ఉంటారు, థైరాయిడ్ చచ్చే వరకు మందులు వాడతారే, కొలెస్ట్రాల్, ఇది అత్యంత నీచమైన ఏంటంటే డ్రగ్స్, స్టాటిన్ డ్రగ్స్, కొలెస్ట్రాల్కి ఇచ్చే మందులన్నీ. రీసెంట్గా జీనోమ్ ఫౌండేషన్ అని ఒక సంస్థలు కూడా ప్రెస్ మీట్ చూసుంటాం, సోమరాజు గారి దగ్గర నుంచి సిటీలో ప్రముఖ కార్డియాలజిస్టులంతా వచ్చి మాట్లాడారు. వాళ్ళు గుండెపోటు తర్వాత మందులు ఇస్తారు కదా, క్లోపిడోగ్రెల్ అలానే స్టాటిన్ డ్రగ్స్ అని, ఇవి 100కి 26 మందికి అస్సలు పనిచేయట్లేదని, 13 మందులు ఓవర్ యాక్షన్ చేస్తున్నాయి, అంటే 100కి 39 మందికి అసలు పనిచేయట్లేదు అని చెప్తున్నారు, వాళ్ళే చెప్తున్నారు. అంటే ఈ మందులన్నీ ఏం చేస్తున్నాయి, సైడ్ ఎఫెక్ట్లు తెచ్చిపెడుతున్నాయి. పనిచేయని మందులు దేనికి వేసుకోవాలి, సైడ్ ఎఫెక్ట్లు తెస్తున్నాయి. దాంతో ఆటోఇమ్యూన్ ఇమ్యూనిటీ పడిపోతాయి. ఎప్పుడైతే ఇమ్యూనిటీ పడిపోతుందో ఫుడ్ హ్యాబిట్స్, అలానే సెడెంటరీ లైఫ్ స్టైల్ వచ్చింది, సర్కాడియన్ క్లాక్కి భిన్నంగా వెళ్ళి మనం వర్క్ చేస్తున్నాం. అట్లనే ప్రెషర్, ఇవాళ అందరికీ ఉండేది స్ట్రెస్. ఒకప్పుడు స్ట్రెస్ అంటే కుటుంబంలో ఒకటి క్యాన్సర్ వస్తే స్ట్రెస్, అమ్మాయి పెళ్లి చేయలేకపోతున్నాం, కట్నం లేకపోతున్నాం అంటే ఇది స్ట్రెస్ అంటే. ఇవాళ స్ట్రెస్ ఏంటి, ఈ బుడ్డనాయులు ఉంటారు, వీడో ఫోటో తీస్తాడు, ఒక ఆణిముత్యం ఒకటి సెల్ఫీ ఒకటి, అది ఫేస్బుక్లోనే అక్కడ పెడతాడు, ఇన్స్టాలోనో, దాని లైకులు చూసుకుంటాడు. ఆడ ఒక 50 ఎక్స్పెక్ట్ చేస్తాడు, అక్కడ 30 వచ్చినట్టు నిద్రట్టదు. దీనికంటే స్ట్రెస్ ప్రధానమంత్రికి భారతదేశం అప్పు కట్టాలని కూడా ఉండదు.
ఇంత స్ట్రెస్ వాడికి. సో ఇవన్నీ స్ట్రెస్లే. నన్ను ఎవడో రికగ్నైజ్ చేయాలని స్ట్రెస్, పక్కాడి దిగిపోతున్నాడంటే స్ట్రెస్, ఆడు సంపాదించ నీకు 1 కోటి రూపాయలు సంపాదించుకున్నావు అనుకో, ఆడికి స్ట్రెస్సే. ఆడు 2 సంపాదిస్తున్నాడు, నేను ఒకటే ఉన్నాను ఏంటని. అంతేగాని నాకందుండి రోజు లక్ష సంపాదించే రోజుకి 50, అదే సంవత్సరానికి 50,000 సంపాదించే పరిస్థితి అంటే నాడికి ఉండదు. ఎంతసేపు పైన ఆడికి కంపేర్ చేసుకుంటే ఒక స్ట్రెస్. ఇలా ప్రతి చోట కాంపిటేటివ్ వాతావరణం కూడా ఏమైందంటే ఒకరిని దాటితేనే నీది నీకు వచ్చే పరిస్థితి వచ్చింది. స్ట్రెస్ ఎప్పుడైతే వచ్చిందో ఆటోఇమ్యూన్ ఒక్కసారి ఇంక్రీజ్ అయిపోతుంది. అర్థమైందమ్మా? షుగర్ మీద పడుతుంది, అన్ని రకాల జబ్బులు వస్తాయి. స్ట్రెస్ నుంచే డయాబెటీస్ వస్తుంది. ఇప్పుడు ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు జెస్టేషన్ డయాబెటీస్ నువ్వు కామన్గా చూస్తుంటావు. ఏ ప్రెగ్నెన్సీలో ఎందుకు వచ్చింది, జెస్టేషన్లో ఎందుకు వచ్చిందంటే ప్రెగ్నెన్సీ is pressure. ఆ బేబీ ఎలా పుడతారు, మగపిల్లడు ఆడపిల్లడు, ఆరోగ్యం ఉంటుందో లేదో, డెలివరీ చివరికి ఎలా అవుతుందో, నార్మల్ అవుతుందా సిజేరియన్ అవుతుందా, తర్వాత నా పరిస్థితి ఏంటి, ఇవన్నీ భయాలతో స్ట్రెస్ వస్తుంది.
అవును.
అందుకని జెస్టేషన్. అర్థమైందమ్మా? సో ఆటోఇమ్యూన్ డిసీజ్లు అన్నీ కూడా స్ట్రెస్ తీస్తే తేలిగ్గా తగ్గిపోతాయి. ఫస్ట్ నేను రాగానే ఖచ్చితంగా నా దగ్గర టెస్ట్ మోన్లు చూస్తారు, సెషన్ సైజ్ చూస్తారు కాబట్టి భరోసా వస్తుంది. ఆ భరోసా నుంచి సగం పోతుంది. 99% మందికి ఫస్ట్ మంత్లో ఎంత క్రానిక్ 20 ఏళ్ళ నుంచి పడుతున్న నొప్పులైనా జీరోకి వచ్చేస్తాయి. మోనోలారిక్ యాసిడ్ thanks చెప్పచ్చు. అట్లా రిచ్ సోర్స్ ఆఫ్ ఒమేగా 3, అట్లనే ఆల్కలైన్ మినరల్ డ్రాప్స్తో నేను అన్ని రకాల మినరల్స్ అందించేట్టు చూడటం. ఇది ఒక సప్లిమెంటేషన్ ప్రోగ్రామ్ లాగా ఉంటుందమ్మా, న్యాచురల్ పూర్తిగా మొత్తం దాంతో ఎదుర్కొంటే, కరెక్ట్ న్యూట్రిషన్ ఎదుర్కొంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ చాలా సింపుల్గా వెళ్ళిపోతుంది. నా దాంట్లో అది ఎందుకు తగ్గుతుంది, అదేంటి సోరియాసిస్ తగ్గుతుంది, ఎగ్జిమా తగ్గుతుంది, ఎస్ఎల్ఈ తగ్గుతుంది, టైప్ 1 తగ్గుతుంది. కాబట్టి ఆటో పరంపరలు ఇవన్నీ ఎందుకు తగ్గుతున్నాయి? మన ఒక అమ్మాయి మెలకన్ను పోతే అమ్మాయి కంప్లీట్ నెల రోజులు రెడీ చేస్తే మెలకన్ను కంప్లీట్ వచ్చేస్తుంది. ఇవన్నీ ఎందుకు తగ్గుతున్నాయి అంటే నేను ఇమ్యూనిటీని సరి చేస్తున్నా, ఆటోమేటిక్గా అన్ని కరెక్షన్ జరిగిపోతున్నాయి. రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది అసలు ఏ మందులు వాడవు అసలు. నా దగ్గర రాగానే పెంటకప్పుడు పారేస్తారు మందులు కంప్లీట్. అంటే గ్రాడ్యువల్గా, అది స్టెరాయిడ్స్ అయితే ఒకసారి పెంచకూడదు, 10 డేస్కి ఒకసారి డ్రాప్ చేస్తాను. మామూలు మెడిసిన్స్ మొత్తం డ్రైనేజీలోకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఎప్పుడైతే మందులు పారేస్తారో అప్పటి నుంచి అలా రికవరీ స్టార్ట్ అవుతుంది. VRK diet is the best source rheumatoid arthritis. 100కి 95 మందికి 100% ఫలితాలు వస్తాయి. 5గురు క్రానిక్ కాళ్ళు ఉండి వాళ్ళకి చాలా నొప్పులు తగ్గుతాయి, కానీ ఒక పట్టాన వాళ్ళకి వదలదు. బహుశా డైట్లో కరెక్ట్గా చేయలేరు వాళ్ళు, అలాంటి వాళ్ళు తప్ప మిగిలిన అందరికీ వదిలిపోతారు.
జనరల్గానే ఆహారం ఔషధం అంటారు. చిన్నప్పటి నుంచి కూడా మనందరికీ చెప్తూ ఉంటారు ఏంటంటే ఉపవాసం ఉండండి, మీ హెల్త్ సెట్ అవుద్దని.
అవును
సో సైంటిఫిక్ రీజన్ చెప్పలేకపోయినా కానీ డీటాక్స్ అనేది అవుతుంది ఇప్పుడు చెప్తూ ఉన్నారు.
అవును
మన బాడీ సెట్ అవ్వడానికి టైం తనకు ఒక టైం దొరుకుతుంది అని చాలా చక్కగా చెప్పారండి నిజంగా.
అవును.
సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి స్ట్రెస్ కారణము, ఆహారంతో దాన్ని తగ్గించవచ్చు, లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తాము అని చాలా చక్కగా చెప్పారు. ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ సార్, ధన్యవాదాలు.